మంత్రి పదవి లభిస్తే కొండమీది హనుమను దర్శించుకుంటానని మొక్కుకున్నాడు రాయుడు. రాయుడికి మంత్రి పదవి లభించింది. కొండమీది హనుమంతుడిని దర్శించుకుని కొండ కింద ఉన్న తిక్కశంకరయ్య హోటల్లో భోజనం చేద్దామని సిబ్బందితో సహా వెళ్ళాడు. అక్కడి హోటల్ని చూసి విస్తుపోయాడు. రెండు అంతస్తులతో వైభవోపేతంగా ఉంది. చాలా కార్లు నిలిచి ఉన్నాయి. అక్కడ జనం కూడా చాలామందే ఉన్నారు. ముప్పై ఏళ్ల క్రితం అక్కడ చిన్న పెంకుటింట్లో ఉండేది ఆ హోటల్. ఆ హోటల్ని శంకరయ్య అనే ఒక విశ్రాంత ఉపాధ్యాయుడు నడిపేవాడు. అరటి ఆకుల్లో భోజనం పెట్టేవాడు. రెండు కూరలు, రెండు పచ్చళ్ళు, పప్పు, పులుసు అన్నీ ఉండేవి. మంచి గుమగుమలాడే నెయ్యి కూడా వేసేవాడు. గడ్డ పెరుగు కూడా వేసేవాడు. హాయిగా తినండి, నిదానంగా తినండి, తొందర ఏమీ లేదు అని అంటూ అన్ని బల్లల దగ్గరికి బెత్తం పట్టుకుని తిరిగేవాడు. ఎంత కావాలో అంతే పెట్టించుకోండి, ఆహారాన్ని వృధా చేయకండి అని హెచ్చరిస్తూ తిరిగేవాడు. ఎవరైనా పారేస్తే చేయి చాపమని బెత్తంతో కొట్టేవాడు. ఎంత పెద్దవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా పారేస్తే దెబ్బలు తినాల్సిందే. బళ్ళో పిల్లలు తప్పులు చేస్తే ఎలా కొట్టేవాడో ఇక్కడ అంతే. అక్కడ వేరే మంచి హోటల్ లేకపోవడంతో, అక్కడ పదార్థాలు చాలా రుచిగా ఉండడంతో అందరూ అక్కడికే వచ్చేవాళ్ళు. అందరూ అతన్ని తిక్కశంకరయ్య అని పిలిచేవారు. రాయుడు అప్పట్లో రాజకీయాల్లోకి రాలేదు. పెద్ద వ్యాపారవేత్తగా డబ్బు బాగానే గడించాడు. అప్పట్లో తనకు వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తే కొండమీద హనుమను దర్శించుకుంటానని మొక్కుకొని లాభాలు బాగా రాగానే కొండమీద స్వామిని దర్శించుకొని ఆ హోటల్లో భోజనం చేద్దామని వచ్చాడు. శంకరయ్య ఎంత చెప్తున్నా వినకుండా అది వేయండి ఇది వేయండి అని అన్నీ వేయించుకుని తిన్నంత తిని సగం పారేసి చేయి కడుక్కున్నాడు. అది చూసి శంకరయ్యకు కోపం నషాలానికి అంటింది. బెత్తం పట్టుకుని రాయుడి దగ్గరకు వచ్చి చేయి చాచమన్నాడు. చుట్టూ ఉన్నవాళ్ళు, అతను ఎవరనుకున్నావు? పెద్ద జమీందారు, అయినా డబ్బు చెల్లిస్తున్నాం, మా ఇష్టం వచ్చినంత తింటాం పారేస్తాం, నీకేంటి అన్నారు అతని వెంట వచ్చిన వాళ్ళు. మీరు డబ్బు చెల్లించినా సరే పారేయడానికి మీకు హక్కు లేదు. ఎన్ని కోట్లు డబ్బు ఉన్నా ఆకలేస్తే డబ్బు తింటారా? మీకందరికీ కూడా సామాజిక బాధ్యత ఉండాలి. బరువు బాధ్యత తెలుసుకుని నడుచుకోవాలి. అన్నాన్ని పారేస్తే మీకు ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు అన్నం దొరకదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయకూడదు. ఇలా వ్యర్థం చేస్తే మీ తరువాతి తరాల వారికి తినడానికి తిండి దొరకదు అన్నాడు. రాయుడు నవ్వుతూ చేయి చాచాడు. శంకరయ్య బెత్తంతో గట్టిగా కొట్టాడు. అప్పటి సంగతి రాయుడికి జ్ఞాపకం వచ్చింది. తర్వాత ఎమ్మెల్యేగా నిలబడి గెలిచాడు.
ఇప్పుడు మంత్రి పదవి లభించింది. ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ ఆ హోటల్లో ప్రవేశించాడు తన అనుచరులతో పాటు. శంకరయ్య గారు చనిపోయినట్టున్నాడు. అతని ఫోటో అక్కడ బల్ల మీద పెట్టి ఉంది పూలమాల వేసి. ఆ ఫోటో వెనుక అతని బెత్తం కూడా ఉంది బూజుపట్టి. మంత్రిగారు వచ్చారని అక్కడి యజమాని శంకరయ్య కొడుకు విఘ్నేశ్వరయ్య పరిగెత్తుకుంటూ వచ్చి తెగ హడావిడి చేసి తన మనుషులతో చెప్పి రకరకాల పదార్థాలను వద్దంటున్నా వినకుండా వేయించాడు. అందరూ తినలేక చాలా పారవేశారు. అది చూసి రాయుడికి చాలా బాధ కలిగింది. తట్టుకోలేకపోయాడు. శంకరయ్య ఫోటో వెనుక ఉన్న బెత్తం చేతిలోకి తీసుకున్నాడు. కోపంగా విఘ్నేశ్వరయ్య దగ్గరికి వెళ్ళి, ఇంత అతి మర్యాద చేసే అవసరం లేదు, ముందు నీ బాధ్యత తెలుసుకో, ఎంత భోజనం వృధా అయింది చూడు అని అతన్ని చెయ్యి చాచమని చితకబాదాడు. ఆ బూజు పట్టిన బెత్తాన్ని ముద్దు పెట్టుకొని ఆ బెత్తాన్ని ఫోటో వెనకాల పెట్టి బయటకు నడిచాడు. ఈ కాలంలో అటువంటి నేతలు ఉన్నారా? ఉంటే వారికి పాదనమస్కారం చేయాల్సిందే. మనమంతా కూడా ఎక్కడైనా సరే తినే పదార్థాలను వృధా చేయకూడదు. ఇప్పటికీ మా ఇంట్లో మా పిల్లలతో సహా దీన్ని పాటిస్తాము. మరి మీరు? అన్నం పరబ్రహ్మ స్వరూపం. దాన్ని పారవేస్తే మరుజన్మలో మనకు అన్నమో రామచంద్ర అని ఏడ్చే గతి పడుతుందని పెద్దలు చెప్తారు. Thank you for watching.